Hi friends, welcome back to Sharmila's. ఇక రాబోయే కథలో ఏం జరుగుతుందో అందరికంటే ముందుగా మనం అయితే తెలుసుకుందాం. మన వీడియోస్ ఏమైనా బాగుంటే మాత్రం ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. రాబోయే కథలో ఇక అనుపమని హాస్పిటల్లో పెడతారు కదా, ఇక తనకైతే మంచిగా ట్రీట్మెంట్ అయితే జరిగిన తర్వాత ఇక విశ్వనాథం ఇంకా వచ్చేసి ఏంజల్ వస్తారు కదా, ఇక అక్కడికి వచ్చిన తర్వాత నా కూతురికి ఏమైందని చెప్పేసి ఇక మహేంద్రాని వీళ్ళందరినీ అడుగుతూ ఉంటే ఇలా మనుని కాపాడిపోయి తను పొడిపించుకుందని చెప్పేసి అలా అంటే ఈ మను ఎవరా అని చెప్పేసి అంటూ ఉంటాడనమాట. మను అని ఎవరు అంటే ఇక తనకు కూడా తెలియదు కదా విశ్వనాథంకి. అనుపమ మా అమ్మ అంటే మా అమ్మ తను నాకు తెలియకుండా ఎప్పుడు పెళ్లి చేసుకుంది, అసలు నువ్వెవరు అనేసి ఇదంతా ఉండంగానే గ్రానీ వస్తుంది. ఏమైంది ఇక్కడ, ఇదంతా ఏంటక్క అన్నట్టు ఇక చెప్తూ ఉంటే ఇక ఏం చెప్పాలో తెలియక తనకు కూడా ఏమో ఏం జరుగుతుందో నాకు తెలియట్లేదు అన్నట్టుగా అయితే ఇక గ్రానీ కూడా ఏం మాట్లాడదనమాట. ఇక పేషెంట్కి స్పృహ వచ్చిన తర్వాత ఇక మను మను అని కలవరించడం, అమ్మ నన్ను క్షమించు అనేసి ఇలా చెప్పిన తర్వాత ఇక టూ డేస్ అలా ఉండిన తర్వాత ఎటోళ్ళు అటు వెళ్ళిపోతే ఇక అనుపమని విశ్వనాథం ఏంజల్ వాళ్ళ ఇంటికి అయితే తీసుకెళ్ళిపోతారు. ఇక అక్కడికి తీసుకువెళ్ళిన తర్వాత ఇక కాలేజ్లో ఉండి మహేంద్ర అనుపమ ఎప్పుడు పెళ్లి చేసుకుంది, మను ఎలా కొడుకు అయ్యాడు తనకి అనేసి ఆలోచిస్తూ నా దగ్గర ఎన్నో నిజాలు దాచింది అని చెప్పేసి బెస్ట్ ఫ్రెండ్ని కదా అయినా సరే నాకు ఎందుకు చెప్పలేదు అనేసి ఆలోచిస్తూ ఉంటే ఇక వస్తారైతే నేను కనుక్కోవాలి ఎలాగైనా అసలు అనుపమ మేడంకి మనుకి మధ్య ఉన్న గతం ఏంటో తెలియాలి. ఆవిడేమో నేను ఖచ్చితంగా చెప్పింది నేను ఎవరిని పెళ్లి చేసుకోలేను, ఇంకెప్పటికీ చేసుకోను, ఇలానే ఒంటరిగానే మిగిలిపోతానని చెప్పారు. ఇక లాస్ట్గా వీళ్ళు కలుసుకుంది కూడా జగతి మేడం డెలివరీ అప్పుడే. ఇక అసలు ఎలా ఈ మను క్యారెక్టర్ వచ్చిందా అని చెప్పేసి వస్తారు ఆలోచనలకి అంతుగా అయితే పట్టదనమాట. ఇక ఇది ఇలా ఉండగానే ఇక పోలీసులు అయితే వస్తారనమాట. ఇక పోలీసులు వచ్చి ఎవరు ఇలా కాలేజీలోకి వచ్చి ఎందుకు ఇలా పొడిచారు ఏంటా అని చెప్పేసి ఎంక్వైరీకి అయితే ఉంటుంది. ఎందుకంటే ఆల్రెడీ జగతి మేడంని కూడా ఇట్లానే షూట్ చేశారు కదా, సేమ్ అప్పుడు రిషిని రక్షించబోయి జగతి మేడం చనిపోయారు. ఇప్పుడేమో మనుని రక్షించబోయి ఇక అనుపమ ఇలా కత్తికి పోటుకు గురైంది కాబట్టి ఇక పోలీసులు వచ్చి అడుగుతూ ఉంటారనమాట, ఏమైంది ఎవరు ఏంటి అని చెప్పేసి. ఇక సీసీ ఫుటేజ్లో వీళ్ళందరినీ ఇక చూస్తూ ఉంటే ఒక అతను కాలేజీలోకి అయితే రావడం, కత్తి అట్లా పట్టుకోవడం, మనుని అటాక్ చేసే టైంలో అనుపమ రావడం ఇదంతా అయితే గమనిస్తూ ఉంటారు. మీకు ఏమైనా శత్రువులు ఉన్నారా అనేసి ఇక అడుగుతూ ఉంటే మాకు ఎందుకు శత్రువులు లేరు, అసలు రిషి సారే కనిపించట్లేదు ఎప్పటి నుంచో, రిషి సార్ని కూడా ఇట్లానే కదా అటాక్ చేసింది, ఇక ఆ కేసు ఇన్వెస్టిగేషన్ ఇంతవరకు కావలేదు, అసలు ఆ స్పెషల్ ఆఫీసర్ అసలు కంటికి కూడా కనిపించకుండా వెళ్ళిపోయాడు అని చెప్పేసి ఇక అట్లా అయితే అంటూ ఉంటారనమాట.
ఇక వసుధార మహేంద్ర ఇద్దరు కలిసి ఇక అనుపమను చూద్దామని చెప్పి ఏంజల్ వాళ్ళ ఇంటికైతే వెళ్తూ ఉన్న టైంలోనే ఇక అనుపమని నిలదీసి విశ్వనాథం అడుగుతాడు, అసలు ఏం జరిగింది గతంలో నాకేం తెలియదు కదా, అసలు నువ్వు ఏ విషయాన్ని నాతో షేర్ చేసావు, నా మాట ఎక్కడిన్నావు, అన్నీ నీ సొంత నిర్ణయాలు, నువ్వెవరినో లవ్ చేస్తానన్నావు, ఆ తర్వాత నీ ఫ్రెండ్ జగతి ఎవరో వచ్చి ఇక నీకు అడ్డుగా ఉన్నట్టుగా అంటే తను కూడా లవ్ చేస్తుందని నీ ప్రేమను తాగా త్యాగం చేసి వెళ్ళిపోయావు, ఆ తర్వాత నుంచి ఏం జరిగిందో మాకు అసలు చెప్పావా, మా కంటికి కనిపించావా, నీ జీవితం నీ ఇష్టం వచ్చినట్లే చేసుకున్నావు, ఈ ప్రాణం ఆగిపోవడానికి ఎన్నో రోజులు పట్టదు, ఇప్పటికైనా నీవు కొంచెం మంచిగా ఒక లైఫ్ ఇచ్చేసి వెళ్ళాలనే నా ఆశ, ఈ నాన్న మనసుని అర్థం చేసుకో ప్లీజ్, ఏం జరిగిందో చెప్పు అని చెప్పేసి ఇక చాలా అంటే చాలా బాధగా అడుగుతూ ఉంటే ఇప్పుడేం అడగొద్దు నాన్న నన్ను అని చెప్పేసి అనుపమ అయితే అంటూ ఉంటుంది. ఏంటి అడగొద్దు, ఆ మహేంద్రాన్ని లవ్ చేసావు, లవ్ చేసిన తర్వాత ఇదంతా జరిగింది, మరి మను ఎవరు అని చెప్పేసి అడుగుతూ ఉండంగానే అక్కడికి మహేంద్ర అయితే వస్తారు. సేమ్ ఇంకా అదే సిచ్యువేషన్లో ఒక్కసారి షాక్ అయితే అవుతారనమాట. ఇక మహేంద్ర లవ్ చేసావు అన్నమాట మహేంద్ర కూడా అయితే వింటాడనమాట. నెక్స్ట్ పార్ట్లో ఏం జరిగిందో మళ్ళీ మా ఛానల్లో చూద్దాం. ప్లీజ్ ఫ్రెండ్స్, మన వీడియోస్ నచ్చితే లైక్ చేయండి. అసలు ఈ పిల్లల జాతరకి ఏం చెప్పాలో కూడా అర్థం కావట్లే, అంత జాతర అయిపోయింది పిల్లలది. మగ పిల్లల్ని అస్సలు కట్టడి చేయడం మామూలుగా లేదైతే. చుక్కలు కనిపించడం అంటే నాకు ఇప్పుడే కనిపిస్తున్నాయి, ఇంకా పెద్ద అయిన తర్వాత ఏం మాట అంటారో ఏం చేస్తారో దేవుడా ఈశ్వర.